అండి, ఈరోజు ఈ మేమున్నాము మీకోసం మేమున్నాం టీము ద్వారా ఇలా ప్రతి వారం అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మా అమ్మ నాన్నగారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ 173వ వారం ఇలా వచ్చి ఈ పేదలకి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ టీము ఆర్గనైజ్ చేస్తున్న డాక్టర్ నీల్ ప్రకాష్ గారికి, అలాగే మేమున్నాము అనే సహాయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
10 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా ఇక్కడ పేదలకి నీలి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. తమ్ముడు ఎందుకు మీరు కట్ చేసి పెట్టుకోండి,
మీకోసం మేమున్నాం టీము నుండి గత 173 వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం.
మీ వీడియో గ్యాలరీ ఫుల్ అయింది.
మన ఆదివారం చర్లలో జరిగే సంతకు వచ్చే పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అదే తెలియదు వాయిస్ మెసేజ్.
ఈ వారం కీర్తిశేషులు మొయ్య సూర్యనారాయణ గారు, అదేవిధంగా మొయ్య రత్నాలమ్మ వారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన ఎంఎస్ నాయుడు గారు, అదేవిధంగా నల్లూరు సూర్యనారాయణ గారు, నల్లూరు పుష్పావతి వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మాధవ్ మరియు వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఆదివారం ప్రజలందరూ సహకరించి తమ తమ జ్ఞాపకార్థ కార్యక్రమాల్ని, శుభకార్యాలని ఈ పేదవారి ఆకలితో పంచుకోవాలని మా అందరి తరఫున కోరుతున్నాం. Thank you.
అన్న నీళ్ళు కూడా ఉంటాయి అక్కడ వేరు.
Jalebi, egg curry, sambar, biryani, white rice.